ఏదైతే ఊరి చెరువు అంటేనే ఒక గ్రామ చెరువు, ఊరి చెరువును ఉన్నటువంటి మట్టిని, ప్రభుత్వ భూమిని ఆధీనంలో ఉన్నటువంటి మట్టిని ముట్టుకోవాలంటే అనేక పర్మిషన్లు ఉంటాయి. ముఖ్యంగా ఇరిగేషన్ సంబంధించినటువంటి పర్మిషను, అదేవిధంగా మైనింగ్ సంబంధించినటువంటి పర్మిషను, దాంతోపాటు స్థానిక ఎంఆర్ఓ, మండల తహసీల్దార్కు సంబంధించినటువంటి పర్మిషన్స్ ఉంటాయి. ఆ విధంగా ప్రతి ఒక్క పర్మిషన్ అనుమతులతో తీసుకున్న తర్వాతనే ఒక ఇంచు అంటే ఒక ఇంచు భూమి నుంచి ఒక మట్టిని తవ్వాలన్నా కానీ ప్రతిదానికి ఒక ప్రభుత్వ ఆదేశానుసారము ఒక ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి ఒక అనుమతులను తీసుకోవాల్సిన పరిస్థితి. అలాంటి ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా మొరం దందాను కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి, ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి ఏదైతే ఇందిరమ్మ పథకాల పేరుతో సామాన్య మానవులకు మట్టిని చేరవేస్తున్నారు అనేది ఇక్కడ ప్రాథమికంగా మనకు అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే ఇది ఓన్లీ ఒక వరంగల్ జిల్లానే కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో కూడా ఈ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. అనుమతులు అంటే ఎలాంటి అనుమతులు లేకుండా జిల్లా కలెక్టర్ నుంచి.